హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా నెక్ ఎలా కుట్టుకోవాలో చూద్దాం. దీనికోసం ముందు బ్యాక్ పార్ట్ లైనింగ్ ఒరిజినల్ కూడా నెక్ కట్ చేసుకోకూడదు. దాన్ని కుట్టేటప్పుడు ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. అది కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా రెండు ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత అదే మగ్గం వర్క్ అయితే స్టోన్స్ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని సింగిల్ పాదం పెట్టుకోవాలి. ఈ కంప్యూటర్ వర్క్కి ఇప్పుడు నేను కుట్టేదానికి స్టోన్స్ అంతగా లేవు, దీనికి సింగిల్ పాదం పెట్టకపోయినా మామూలు పాదంతో అయినా కుట్టొచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకుంటాం. మనం కట్ చేసుకునేటప్పుడు నెక్ కట్ చేయకుండా చంక సైజ్ అన్ని కట్ చేసుకుంటాం. బ్యాక్ పార్ట్ కూడా దాన్ని బట్టి కట్ చేసుకుంటాం ఒరిజినల్ది. ఆ తర్వాత ఫస్ట్ ఏం చేయాలంటే నెక్కి మధ్యలో మార్క్ పెట్టుకోవాలి. ఫస్ట్ మగ్గం వర్క్ ఏదైనా లేదా కంప్యూటర్ వర్క్ ఏదైనా ముందు పార్ట్ పెట్టేసుకుని దాని మీద లైనింగ్ పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టుకుని పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని కింద నెక్ మనకి ఎంతవరకు కావాలి, మనం లైనింగ్ మీద మార్క్ పెట్టుకుంటాం కదా, ఆ మార్క్ దగ్గరికి కిందది అది కూడా మనం కట్ చేసేటప్పుడే కరెక్ట్గా కట్ చేసుకుంటాం. మళ్ళీ ఒకసారి కుట్టేటప్పుడు చూసుకోవాలి. చూసుకుని కరెక్ట్గా మధ్యలో కుడి పక్కకి ఎడం పక్కకి మధ్యలో ముందు ఒక కుట్టేసుకోవాలి. అప్పుడు పార్ట్ జరిగిపోకుండా ఉంటుంది. కరెక్ట్గా పార్ట్కి మధ్యలో ఎక్కడో చూసుకుని లైనింగ్కి ఒరిజినల్కి రెండింటికి మార్క్ ఇలా డేస్తో పెట్టేసుకుని మధ్యలో ఒక కుట్టేసుకోవాలి ముందు. అది ఎందుకంటే పార్ట్ జరిగిపోకుండా నెక్ ఒకే సైడ్కి ఎక్కువ వెళ్ళిపోకుండా ఉండడం కోసం ముందు అలా కుట్టేసుకుంటాం. ఇప్పుడు ఇది కంప్యూటర్ వర్క్, దీనికి స్టోన్స్ కూడా ఎక్కువ లేవు కాబట్టి మామూలు పాదంతోనే వేస్తున్నాం. అదే స్టోన్స్ ఎక్కువ ఉండి ఒకవేళ మగ్గం వర్క్ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా సింగిల్ పాదం పెట్టుకోవాలి. ముందు ఇలా పార్ట్లు జరిగిపోకుండా కుట్టేసుకుని ఆ తర్వాత పై పక్కకి తిప్పుకొని ఒక సైడ్ నుంచి ఎటైనా సరే ఒక సైడ్ నుంచి ముందు షోల్డర్ కలుపుకోవాలి. ఈ షోల్డర్ కలుపుకునేటప్పుడు ముందు మనం బ్యాక్ పార్ట్కి షోల్డర్ ఎక్కడి నుంచి నెక్ కటింగ్ అనేది డాట్ పెట్టుకుంటాం. ఆ డాట్ దగ్గరికి ఇప్పుడు ఈ వర్క్ది కూడా వచ్చేలాగా జరుపుకోవాలి. కొంచెం అటు ఇటు ఎక్కువగా ఉన్న దాన్ని కరెక్ట్గా మన ఆ డాట్ దగ్గరికి వచ్చేలాగా జరుపుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా డేస్తో గీసుకుని ఇక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా స్టార్ట్ చేసి మధ్య వరకు వేసుకెళ్ళాలి. ఇందాక మధ్యలో ఆల్రెడీ మనం జరగకుండా కుట్టేసి ఉంచాం కాబట్టి పార్ట్ ఏం అంతగా ఏం జరగదు. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఇప్పుడు ఈ కంప్యూటర్ వర్క్కి ఎడ్జిని కుట్టుపడేలాగా చూసుకుంటూ వేసుకోవాలి. మరీ వర్క్ మీదకి వెళ్ళిపోకూడదు, అలానే గ్యాప్ ఎక్కువ రాకుండా చూసుకోవాలి. ఇంకోటి, ఇలా కంప్యూటర్ వర్క్ చేసినప్పుడు పేపర్ ఉంటుంది లోపల పక్కన, ఆ పేపర్ ముందే పీకేసుకోవాలి. మనం పార్ట్ మొత్తం కుట్టాక పీకాలంటే ఆ పేపర్ ఇంకా రాదు. అలాంటిది ఏమైనా ఉంటే ఒకవేళ ఎప్పుడైనా పేపర్ పీకకుండా ఉంటే అలాంటివి ముందే పీకేసుకోండి. ఇలా మధ్యలో వచ్చేసిన తర్వాత ఒక సైడ్ అయిపోయింది కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ ఆ కింద నుంచి వేసుకొచ్చేయండి. ఒకవేళ కింద నుంచి వేసుకోవడం కష్టం అనుకుంటే మళ్ళీ పైనుంచి ఇందాక ఇటుపక్క ఎలా వేసామో అలాగే అటుపక్కన కూడా వేసుకోవాలి. మనం ముందుగానే పార్ట్కి పెట్టుకున్న డాట్స్ దగ్గరికి ఆ కుట్టు లైన్ వచ్చేలాగా ఇలా డీస్తో మార్క్ పెట్టుకుని కుట్టేసేసుకోవాలి.
ఇట్లా ఒక పక్క నుంచి వేసుకోగలిగితే వేసేసుకోవచ్చు, లేదా ఒక సైడ్ మధ్యలో వరకు వేసి మళ్ళీ రెండో సైడ్ నుంచి మధ్యలో వరకు వేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇప్పుడు మధ్యలో ఉన్న ముక్కని పాదం ఖర్చు ఉంచుకుని మనం కుట్టిన దగ్గర మిగతాది మధ్యలో తీసేయాలి ముక్క. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కత్తెరతో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇట్లా కట్ చేసి ఈ మధ్యలో వచ్చిన ముక్క తీసేసి ఈ పాదం ఖర్చు ఉంది కదా మనం ఇప్పుడు లోపల పక్క ఉంచింది కుట్టిన తర్వాత దీనికి కత్తెరతో మళ్ళీ నాట్స్ పెట్టుకోవాలి. నాట్స్ అంటారు, డాట్స్ అంటారు, కటింగ్స్ అంటారు. అలా కటింగ్స్ అలా పెట్టుకుంటే ఈ రౌండ్ నెక్ మళ్ళీ మనం పైకి తిప్పేటప్పుడు తిరుగుద్ది. ఇలా పెట్టకుండా మనం తిప్పాలంటే తిరగదు. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత ఈ ఒరిజినల్ది ఇది రెండు తిరగలు తీసి ఎడ్జ్ మీద లైనింగ్కి ఎడ్జ్ మీద కుట్టుబడేలాగా వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా తీసుకుని లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకోవాలి. అట్లా వేసుకోవడం వల్ల కుట్టు గట్టిగా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా నెక్ తొందరగా చిరిగిపోయేలాగా ఉండేదైనా క్లాత్ ఇలా కుట్టేయడం వల్ల కొంచెం ఇంకా గట్టిగా ఉంటుంది. ఇలా మొత్తం ఎడ్జ్ కుట్టు వేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ పైన ఇంకో పాదం కుట్టేసుకోవాలి. ఇట్లా బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్. ఫ్రంట్ పార్ట్కి అయితే ముందే మనం నెక్ కట్ చేసుకున్నాం జాకెట్ అదిని బట్టి, దాన్ని బట్టి వర్క్ కూడా మనం కరెక్ట్గా కట్ చేసుకుని తిప్పుకోవాలి. ఇది ఫుల్ నెక్ ఉంటుంది కాబట్టి దీన్ని ఇలా నెక్ ఫస్ట్ కట్ చేయకుండా వర్క్ని బట్టి మనం కుట్టుకుంటాం. ఫ్రంట్దే ఒక సైడే ఉంటుంది, దానివల్ల మనం ఆ జాకెట్కి ఎలా ఉందో అలా అది ప్రకారం కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు దీనికి ఇలా పైన మళ్ళీ పాదం కుట్టేసుకుంటే ఇంకా నెక్ చాలా నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, ఇంకా చేతి పని చేసే పని కూడా ఉండదు. ఇంకా తర్వాత మొత్తం పార్ట్ మొత్తం లైనింగ్ ఎతికేసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మీకు ఓన్లీ ఈ నెక్ ఒక్కటి ఎలా కుట్టాలో చూపించాను. మీకు ఏమన్నా ఒకవేళ ఇలా వర్క్ మొత్తం అసలు జాకెట్ ఎలా కట్ చేయాలి ఏదైనా కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చేస్తాను.